హాయ్ అండి, welcome to Lithika fashion. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇవాళ మనం శారీస్ అయితే తీసుకొచ్చాను. 450లో ఏవేవి శారీస్ ఉన్నాయో మీకు చూపించేస్తాను, చూడండి. ఏ శారీ తీసుకున్నా మీకు 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే ఆగస్టు 15th independence day వస్తుంది, ఇంకొకటి వరలక్ష్మి వ్రతం వస్తుంది, ఇంకోటి ఏంటంటే ఆడపడుచుల పండగ రాఖీ వస్తుంది కదా. కాబట్టి ఎవరికైనా పెట్టడానికైనా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఈ మూడు పండగలు ఉన్నాయి కాబట్టి మనకు శారీస్ అయితే నేను డిస్కౌంట్ పెట్టేశాను. 450లో అయితే ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ శారీ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, 450 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? మనకి ఏ శారీ కావాలనుకున్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. 450 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? వెంటనే వాట్సాప్ బుకింగ్. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఈ శారీ వచ్చేసి జార్జెట్ వస్తుంది. ఓకేనా? జార్జెట్ శారీ షైనింగ్ వస్తుంది అన్నమాట క్లాత్. మీకు ఏ శారీ అయినా కూడా 450 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి. Only online payment, cash on delivery అయితే ఉండదు. చూడండి, ఇవి కూడా జార్జెట్ శారీస్. వీటిలో అయితే 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Only 450 free shipping. ఇందాక ఫస్ట్ చూపించాను కదా, దీంతో వచ్చేసి 2 పీసెస్ అయితే ఉన్నాయండి. సింగిల్ కలర్ 2 పీసెస్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. సిస్టర్స్ ఎవరైనా ఒకటే శారీ కట్టుకోవాలనుకున్నా కూడా మనకి శారీస్ అయితే చాలా బాగుంటాయి. చూడండి, 450 ఫ్రీ షిప్పింగ్ అండి.
450లో అయితే చాలా అంటే చాలా శారీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సింగిల్ కలర్స్, 2 కలర్స్ ఉన్నవన్నీ 450 ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టేశాను. ఇది కూడా జార్జెట్ శారీ. బార్డర్ అయితే బార్డర్ బ్లౌజ్ అయితే బ్లాక్ వస్తుంది. శారీ అంతా సేమ్ ఈ విధంగా ఉంటుంది. సూపర్గా ఉందండి శారీ అయితే మీకు. ఇది ఎవరికైతే వస్తుందో శారీ తెలియదు కానీ వాళ్ళైతే లక్కీ ఫెలో, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. క్లాత్ కూడా మనకు వైట్లెస్గా ఉంటుంది, స్మూత్గా. ఇది కూడా జార్జెట్ శారీనే, బ్లాక్ పింక్ కాంబినేషన్. వీటిలో అయితే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఓకేనా? శారీ అంతా సేమ్ ఈ విధంగానే ఉంటుంది. 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఒకటే శారీ కట్టుకోవాలనుకున్నా కూడా ఈ 4 కలర్స్ అనేటివి మనకు చాలా అంటే చాలా బాగుంటాయి. ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ అయితే సిస్టర్స్ ఎవరైనా ఉంటారు కదా, అందరూ ఒకటే మోడల్ కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. 450 free shipping. ఏ శారీ అయినా సరే మీరు దీంతో 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో అయితే 2 కలర్స్ ఉన్నాయి, blue colour, wine colour. Colour combinations కూడా చాలా బాగున్నాయండి. మనకు థిక్ కలర్ ఫ్లవర్ ఏదైతే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇది కౌస్ మోడల్ వస్తుంది. బార్డర్ అయితే సిల్వర్ వీవింగ్ వస్తుంది, కౌస్ మోడల్ వస్తుంది అన్నమాట. ఓకేనా? దీంతో అయితే సింగిల్ కలర్ ఉంది. 450 free shipping. Kalamkari model single కలరే ఉంది, కాకపోతే దీంతో 3 పీసెస్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి.